Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్ ప్రసాదాలు. 5 రకాల ప్రసాదాలు అరగంటలో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వినాయకునికి ఇష్టమైన తీపి ఉండ్రాళ్ళు, పప్పు ఉండ్రాళ్ళు, పాలు ఉండ్రాళ్ళు, కోరు ఉండ్రాళ్ళు, కజ్జికాయలు. తయారీ విధానం చూద్దామండి. కావలసిన ఇంగ్రీడియంట్స్: పాలు, వరిపిండి, పెసరపప్పు, కొబ్బరి తురుము, బెల్లము, ఎలాచి. ముందుగా ఉండ్రాళ్ళ కోసం ఒక మందపాటి గిన్నెను తీసుకుని ఒక కప్పు బియ్యం పిండికి 1.25 కప్పు వాటర్ వేసి, తీపి కోసం కొంచెం బెల్లంను, అలాగే రుచి కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇలా బెల్లం కరిగే వరకు వాటర్ను మరిగించి ఇప్పుడు రైస్ పౌడర్ వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి ఉండలు లేకుండా ఇలా గట్టిగా ఉడికే వరకు ఉడికించి, చల్లబడిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళు ఇలా చిన్నవిగా చేసుకొని మొత్తం ఉండ్రాళ్ళని ఒకేసారి చేసి పక్కన పెట్టి ఉంచుకొని 5 రకాల ప్రసాదాలకు ఈ ఉండ్రాళ్ళు ఉపయోగిస్తాము. ముందుగా కుక్కర్లో పెసరపప్పును ఒక కప్పుకు 3 కప్పులు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని, అలాగే ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు పక్కన వేరే గిన్నె పెట్టుకొని కోరు ఉండ్రాళ్ళ కోసం పావు కప్పు బెల్లం, పావు కప్పు వాటరు వేసి ఇలా బుల్స్ వచ్చేలా ఇలా దగ్గరికి బెల్లంను ఉడికించి ఇందులో ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకొని ఇది కొంచెం దగ్గరికి అయ్యే వరకు ఉడికించి ఇందులో ఎలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మనము చేసుకున్న ఉండ్రాలను వేసి నెమ్మదిగా కలపాలి. లేదంటే ఉండ్రాలు ముద్దలా అయిపోయి విరిగిపోతాయి. నెమ్మదిగా కలుపుతూ ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అంతే, కోరు ఉండ్రాలు రెడీ అయినట్లే. పప్పు ఉండ్రాళ్ళు. ముందుగా కుక్కర్లో పెట్టుకున్న పప్పును ఇలా తీసి మెత్తగా చేసుకొని ఒక కప్పు పెసరపప్పుకు 3/4 కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ను యాడ్ చేసి బెల్లం కరిగే వరకు ఉడికించుకొని ఇలాచీ పొడి, కొబ్బరి తురుము, వేసి ఇలా మిక్స్ చేసుకొని మనము చేసుకున్న ఉండ్రాలను ఇందులో వేసి ఒక 5 నిమిషాలు స్టవ్ను సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అలా అయితే ఉండ్రాలు గట్టిపడి
తినేటప్పుడు బాగుంటుంది. కొంచెం సాల్టు, కొంచెం నెయ్యిను యాడ్ చేసి మిక్స్ చేసుకుంటే పప్పు ఉండ్రాలు రెడీ అయినట్లే. నెక్స్ట్ పాలు ఉండ్రాలు చూద్దాం. 4 కప్స్ పాలు, 1 కప్పు వాటర్ను యాడ్ చేసి ఇవి పొంగు వచ్చేలోపు బెల్లంను ఇంకో పక్క పెట్టి బెల్లం కరిగించే వరకు ఉంచాలి. అలాగే ఇప్పుడు పాలు పొంగాయి కదండి, మనం చేసుకున్న ఉండ్రాళ్ళు వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవి ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్లు వరిపిండిను వాటర్లో ఉండలు లేకుండా కలుపుకొని ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకొని ఎలాచీ పొడి, కొబ్బరి తురుము వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం కరిగించుకున్న బెల్లంను ఇలా వేసి ఒక 5 నిమిషాలు ఉడకనీయాలి. చివరగా నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే పాలు ఉండ్రాలు రెడీ అయినట్లే. నెక్స్ట్ కజ్జికాయలు ఎలా చేయాలో చూద్దాం. కొబ్బరి తురుములో ఎలాచీ పొడి, 2 స్పూన్ల పంచదార వేసి మిక్స్ చేసుకుని అరిటాకుకు నెయ్యి రాసుకొని మనం చేసుకున్న ఉండ్రాల ముద్దను ఇలా రౌండ్గా చేసుకొని ఒక స్పూన్ కొబ్బరిని వేసుకొని కజ్జికాయ షేప్ వచ్చేటట్టు చేసి ఫోర్క్తో ఇలా షేప్ ఇస్తే కజ్జికాయ షేప్ చాలా బాగుంటుంది. ఆవిరి పైన ఉడికించుకోవాలి. కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఉన్న ప్లేట్ను తీసుకొని దానిపై ఒక అరిటాకును వేసి మనం చేసుకున్న కజ్జికాయలను ఇలా పెట్టుకొని ఒక 10 నిమిషాలు కుక్కర్ విజిల్ లేకుండా ఉడికించాలి. అంతే అండి, కజ్జికాయలు రెడీ. శ్రీకాకుళం సైడ్ అయితే ఇలానే చేస్తారు. మీరు ఎలా చేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.